హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పెసలతో, పెసలు అట్లే కాదండి, పెసలతో పప్పు కూడా చేసుకోవచ్చు. ఒకసారి మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. ఇగోనండి, ఇవి మనము పెసలు అట్లు వేసుకుంటాం కదండి, వీటితో పెసల పెసలతో కూర కూడా కర్రీ కూడా చేసుకోవచ్చు అండి. చూపిస్తాను నేను. ఈ ఒక కప్పు ధనియాలు వచ్చి ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, మీడియం సైజు ఉల్లిగడ్డలు రెండు కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు రెండు టమాటాలు అండి, ఎండుమిర్చి మన కారం సరిపోయినన్ని కారానికి ఎన్ని పడతాయో అన్ని వేసుకున్నాను. నేనైతే ఒక పది పదహైదు ఎండుమిర్చి తీసుకున్నాను. కరివేపాకు రెండు రెల్లలు తీసుకున్నాను. ఆయిల్ వచ్చి నాలుగైదు టేబుల్ స్పూన్లు వేసానండి. ఆయిల్ బాగా హీటెక్కినాక ఎండుమిర్చి వేసుకున్నాం. ఇది కొంచెము ఫ్రై అయిన తర్వాత, ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ధనియాలు పోసేసుకున్నాం. దగ్గర అన్నీ వేసుకున్నాము. ఫ్రై అయితే తర్వాత ఉల్లిగడ్డ వేసుకున్నాము. ఎండుమిర్చి అనేది బాగా ఫ్రై అయ్యాయి కదా, ఉల్లిగడ్డ రెండు తరిగి పెట్టుకున్నాం కదా ముందుగా, ఇందులో వేసేసుకున్నాం. పెసలు కూడా ఉల్లిగడ్డ కొంచెం ఒక నిమిషం పట్టట్టు ఫ్రై అయిన తర్వాత పెసలు కూడా పోసేసుకోవటమే. ఈ ముందు రోజే నేను కడిగి శుభ్రంగా ఆరబెట్టుకున్నానండి. క్లాత్ మీద కడిగి పెట్టుకోవాలా నీట్గా అండి. కరివేపాకు కూడా వేసాను. ఇట్లా ఇట్లా మా నాన్నమ్మ చేసేదండి. అప్పుడు మాకు మా అమ్మ వాళ్ళకి పొలంలో పండేటివి పెసలు అనేటివి ఇట్లా కూడా కూర చేసేదండి మా నాన్నమ్మ అయితే. చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిది ఇది. కరివేపాకు కరివేపాకు వేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా ఇందులో పోసేసుకోవడమే. ఈ ఒక ఫ్రై చేసుకొని వాటర్ పోసుకున్నాం అండి. కొంచెం బాగా ఫ్రై అయ్యాయి చూడండి, ఒక రెండు మూడు నాలుగు నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలి. ఇగో కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఇప్పుడు గ్లాసు వాటర్ పోసానండి. కుక్కర్ లేట్ కదా ఉడికేది, అందుకని కుక్కర్లో పెట్టేస్తాను. నిమ్మకాయ అంత చింతపండు, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు వేసుకోవాలి దీంట్లో. హాఫ్ టేబుల్ స్పూను పసుపు అండి. బాగా గరిటతో కలుపుకొని కుక్కర్లో పెట్టేసుకున్నాం అండి. కుక్కర్ పోయింది బాగా మెత్తగా కూడా మనం ఇట్లా పప్పు పట్టుకుంటే కూడా చూడండి ఇట్లా వస్తుంది. ఇప్పుడు ముద్దకాముతో రుద్దుకున్నాము. సరిపోయినంత సాల్ట్ వేసుకున్నాం.
ఇట్లా బాగా మెత్తగా వచ్చేదాకా రుద్దుకోవాలండి ముద్దకాంతో. అండి మెరిగి చూడండి, ఇది పది నిమిషాలని పట్టింది నాకు మెత్తగా రుద్దేదానికి. మరే ఇది అప్పుడైతే సట్టి సట్టితో పోసి రుద్దేవాళ్ళండి. కుక్కర్ కాబట్టి మెత్తగా రాలేదు, వచ్చింది కానీ మెత్తగా ఇంకా బాగా మెదిగిపోతుందండి సట్టి కూర సట్టిలో పోసుకుంటే. ఓపిక లేని వాళ్ళు మిక్సీకి కూడా వేసుకోవచ్చు. కొంచెము వాటర్ కూడా పోసుకున్నాను ఒక కప్పు నిండా. ఇదండి, వాటర్ పోసుకున్న తర్వాత ఇట్లా అంతా వాటరు పప్పు కలిపేలాగా కలుపుకున్నామండి. ఇది చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి మెత్తగా మెదిగింది. మిక్సీకి వేసుకున్నా కూడా ఇంకా మెత్తగా వస్తుంది, టేస్ట్ అనేది ఉండదు. కాకుంటే ఇట్లానే వేసుకోవాలా, చట్లో వేసుకుంటూ రుద్దుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కూర చట్లో వేసుకుని రుద్దితే. బాండీలు పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. ఒక టేబుల్ స్పూను ఆవాలు, టేబుల్ స్పూను జీలకర్ర. ఆవాలు చిటపట్లాన్ని వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకోవాలా. చూడండి దీంట్లో పోసేసుకున్నాం. ఉడకని అవసరం ఏమి లేదండి, నేను దీంట్లో కూడా వేడి నీళ్ళు పోసినాను కాబట్టి ఒక్క నిమిషం అట్టుంటే చాలు. ఇదండి ఈ విధంగా ఇట్లా చేసుకోవాలా పెసలతో. ఇప్పుడు చూడండి పెసలు ఉన్నట్టే లేదు చూడండి, అంతా పప్పు ఉన్నట్టే ఉంది. హెల్త్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇట్లా పెసలతో ఇట్లా పప్పు చేసుకునేది మీకు ఎంతమందికి తెలుసో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. ఒక నిమిషం అయిపోయింది, ఉడికిపోయింది. ఒక బౌల్లో తీసేసుకున్నాం. రెడీ అయిపోయిందండి. దీంట్లో కాంబినేషను కోడిగుడ్డు ఆమ్లెట్ అయినా వడియాలైనా అప్పలాలైనా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని కూడా తినొచ్చు.